Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం Boduppal లో ఉన్నామండి. సో Boduppal ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి బుద్ధాన్ నగర్ లో మనకి IICT colony road number 5. So మనకి ఇక్కడ ఈ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది, అపార్ట్మెంట్ flats అనేటివి. సో ఇక్కడ చూపిస్తున్నట్లయితే సరౌండింగ్ చూసినట్లయితే ఇక్కడ మొత్తం మనకి అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో అపార్ట్మెంట్ ఎదురుగా మనకి 30 Feet Road ఉందండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మంచిగా ప్లే ఏరియా లాగా మంచిగా గ్రౌండ్ అనేది ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఇంకా అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాం. సో ఓవరాల్ గా అపార్ట్మెంట్ చూపిస్తున్నాను. ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ లో ఎందుకు చేస్తున్నానంటే మనకి ఏమైనా డిజైన్ గానీ, పెయింటింగ్ వర్క్ గానీ, ఇంటీరియర్ గానీ ఏమైనా చేంజెస్ కావాలన్నా చేసుకోనికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం అండర్ కన్స్ట్రక్షన్ లోని ఈ వీడియో అనేది తీస్తున్నాము. సో మనకి ఇది వచ్చి మొత్తం మనకి 3000 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారండి. సో ప్రాజెక్ట్ నేమ్ వచ్చి Rohita Sai developers, Arjun Brindavan natures friendly. So Peerzadiguda IICT colony, Buddha Nagar, Boduppal, road number 5. So మనకి నార్త్ ఫేసింగ్ లో ఎంట్రన్స్ ఉంటుంది. మనకి ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి east, west and north. So ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. సో మనకి అపార్ట్మెంట్ ఎదురుగా 30 Feet Road వస్తుంది. టోటల్ గా 65 flats అనేటివి ఉన్నాయి. ఆల్మోస్ట్ 35 flats అనేటివి సోల్డ్ అవుట్ అయినాయి. సో ఇంకా మనకి ఇంకా 25 to 30 flats అనేటివి అవైలబుల్ లో ఉన్నాయి. సో ఈచ్ ఫ్లోర్ లో మనకి 13 flats అనేటివి వస్తాయండి. టోటల్ గా 5 ఫ్లోర్స్. అండ్ మనకి 1120 SFT to 1560 SFT available లో ఉంది. సో మనకి హ్యాండ్ ఓవర్ వచ్చి జనవరిలో 2026 లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. 100% వాస్తు. అండ్ మనకి 2 BHK and 3 BHK అనేటివి ఉన్నాయి. 80% బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. సో ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నాము. అండ్ ఇక్కడ మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మొత్తం మనకి అంత flats అనేటివి కన్స్ట్రక్షన్ అవుతున్నాయి చూడండి. సో ఇక్కడ పైనుంచి చూపిస్తున్నాను చూడండి, ఓవరాల్ గా మొత్తం చూడండి మంచిగా ఉంది కదా. సో మనకి ఈచ్ ఫ్లోర్ లో 13 flats అనేటివి వస్తున్నాయి. ఒకసారి మనం మన ఫ్లాట్ కి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ మనకి లిఫ్ట్ అనేది వస్తుంది. సో లిఫ్ట్ కి నెక్స్ట్ మనకి నెక్స్ట్ రైట్ మన ఫ్లాట్ అనేది ఉంది ఇక్కడ. సో ఇప్పుడు మనం ఫ్లాట్ లోకి వెళ్దాము. సో ఇది మనకి హాల్ ఏరియా అండి. ఈ luxury premium 2 and 2 BHK and 3 BHK flats in semi gated community HMDA approved apartment. So Rohita Sai developers, Arjun Brindavan natures friendly, Peerzadiguda IICT colony, Buddhan Nagar, Boduppal, road number 5. So ఇది మనకి వచ్చి 3000 square yards, north facing entrance, east, west and north మనకి ఫ్లాట్ ఫేసింగ్ అనేది వస్తుంది. సో మనకి అపార్ట్మెంట్ ఎదురుగా 30 Feet Road వస్తుంది. 65 flats 30 అవైలబుల్ లా ఉన్నాయి. ఈచ్ ఫ్లోర్ లో 13 flats అనేటివి ఉన్నాయండి. మనకి మొత్తం 5 floors, 1120 to 1500 1560 SFT available ఉంది. హ్యాండ్ ఓవర్ మనకి జనవరి 2026 లో ఇస్తారు. 100% వాస్తు. మనకి 2 and 3 BHK available లో ఉన్నాయి. 80% బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. సో మనకి వరంగల్ highway జస్ట్ 400 మీటర్స్.
మనకి అపార్ట్మెంట్ లో మనకి gym, community hall, children's play area, everything ఉంది. అమెనిటీస్ అండ్ ఫీచర్స్ వచ్చి మనకి transformer with 3 phase meter, no common wall, CCTV security, car parking slot for each flat, rain water harvesting pits, power backup generator, lawn. So మనకి 5 minutes drive to Uppal bus depot, 3 minutes drive to Boduppal Kaman depot, 5 minutes drive to Uppal X Road, 3 minutes drive to Asian City Square, 3 minutes drive to Aditya Hospital. So close to shopping areas, hospitals, close to international schools and colleges, close to recreational parks. Nearby SEG, NSI, IT Park, Raheja IT Park, Infosys, Genpact. So మనకి మళ్ళీ ఇంకొకటి నియర్ బై వచ్చి PSUs, BEL, BP, CCMB, ECL, JL, HP, IOL, IICT, NGRI, NIN, NFC and NMDC. So మనకి 100% వాస్తు, సెంట్రల్ లొకేటెడ్ అండి. Rich architecture, hitech quality use చేస్తున్నారు. సో మనకి adequate ventilation, designed for spacious rooms. So ఇప్పుడైతే నేను ఎటువంటి వీడియోస్ కి లైటింగ్ లేకుండా చేస్తున్నా, చాలా మంచి వెంటిలేషన్ అనేది ఇచ్చారు మనకి. Ample parking space, close to schools and colleges. So near by shopping centers and theatres, pollution free zone ఉందండి. సో మనకి మొత్తం క్లియర్ టైటిల్ తో మనకి అపార్ట్మెంట్ లో flats అంటే సేల్ కి వచ్చాయి కాబట్టి చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఎందుకు తీస్తున్నానని ఇంతకు ముందే చెప్పాను కదా. సో మనం ఏమైనా డిజైన్ చేంజ్ చేసుకోవాలన్నా చేసుకోనీకి ఉంటుంది. ఇంటీరియర్ గానీ ఇంకా మనకి పెయింటింగ్ వర్క్ ఎవ్రీథింగ్ మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. సో ఓవరాల్ గా డీటెయిల్స్ మొత్తం చూసారు కదా. నాకు తెలిసి మీకు కంపల్సరీగా ఫ్లాట్ నచ్చి ఉంటుంది. ఇంకా చుట్టుపక్కల లొకేషన్ చూపిస్తున్నాను చూడండి, చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. సో ఓవరాల్ గా మనకి ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అన్ని ఉన్నాయి. సో మనం ప్రైస్ తెలుసుకుందాం. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. చాలా మంది వీడియో ఎండ్ వరకు చూడట్లేదు అంటే దయచేసి వీడియో ఎండ్ వరకు చూస్తే మనకి ఎగ్జాక్ట్లీ ఏంటి అనేది అర్థమవుతుంది. సో దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 5400 పర్ SFT అంటున్నారు. సో మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, 1120 SFT to 1560 SFT వరకు మనకి అవైలబుల్ లో ఉన్నాయి. సో 2 and 3 BHK మనకి East, West and North Facing తో flats అనేటివి అవైలబుల్ లో ఉన్నాయి. సో మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, 5400 per SFT. Direct owner number, అదే బిల్డర్ నంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ ప్రమోషన్ కోసం మీరు నా నంబర్ ని కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.